Supreme TV ప్రేక్షకులకు నమస్కారం. ఉద్యోగం మీకు గౌరవాన్ని తీసుకురావాలి అని అందరూ కోరుకుంటారు. ఎవరికైతే గౌరవాన్ని తీసుకొచ్చే ఉద్యోగం ఉంటుందో ఆ ఉద్యోగాన్ని చూసే మీకు గౌరవం వస్తుంది. కానీ ఆ ఉద్యోగం అనేది మీకు నచ్చకపోతే, ఉద్యోగం చేయడం కాదు, నేనే ఒక మంచి వ్యవస్థని నిర్మించి అందులోనే మనం నలుగురికి ఉద్యోగాలు కల్పించాలి అని మీరు అనుకుంటే ఎప్పుడు ఒప్పుకుంటారు? మీ పరిస్థితి అంతకంటే అధ్వానంగా ఉన్నప్పుడు మీరు డెవలప్ అవుతాను, ఇలా చేస్తానంటే ఒప్పుకుంటారు. కానీ మీరు ఆల్రెడీ ఒక గౌరవప్రదమైన ఉద్యోగంలో ఉన్నారనుకోండి, ఆ ఉద్యోగంలో నుంచి దాన్ని వదిలేసి నేను ఒక సంస్థ మొదలెడతాను, ఒక కంపెనీ స్టార్ట్ చేస్తాను అనుకుంటే ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. మనము ఎందుకో చదువుతున్నప్పటి నుంచే ఒక పెద్ద కంపెనీ పెట్టేయాలి, అందులో మనము పది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి, పెద్ద స్థాయిలో డెవలప్ చేయాలి అని అనుకున్నాం. ఒకవేళ అంత పెద్దగా మనం చేయగలమో లేదో భవిష్యత్తు మనకేం తెలుసు, ఫ్యూచర్ is uncertain కదా. కానీ తక్కువ డబ్బులతోనే, మన దగ్గర ఏమీ లేకుండానే కేవలం టైం అండ్ ఎఫర్ట్స్ ఉపయోగించి ఒక చిన్న బిజినెస్గా స్టార్ట్ చేసి ఈరోజు పర్వాలేదు, మనం నడిపించడానికి ఓ మంచి బిజినెస్, అందులో కోట్ల రూపాయల మెటీరియల్, ఇవన్నీ నడిపించడానికి ఒక కోటి రూపాయల బిల్డింగ్, మన తరపున పనిచేయడానికి ఆ కంపెనీ పెట్టిన ఎంప్లాయీస్, ఇలా ఒక సంస్థ నడుస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూస్తే, సో ఇవన్నీ నడవాలి అంటే మనం అక్కడ ఓ పదేళ్ళ పదేళ్ల ముందు ఒక చిన్న డేరింగ్ స్టెప్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. I'm happy for that. Thank you. ఇంకో మంచి టాపిక్తో ఇంకోసారి మనం కలుసుకుందాం.